కోర్టులో పిన్నెల్లికి మళ్లీ చుక్కెదురైంది. పిన్నెల్లి బెయిల్ పిటిషన్లపై విచారణను ఏపీ హైకోర్టు వాయిదా వేసింది. బెయిల్ ఇవ్వాలని హైకోర్టులో పిన్నెల్లి వేసిన పిటిషన్ విచారణ వచ్చే వారానికి వాయిదా వేసింది. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం గుంటూరు నుంచి మా ప్రతినిధి రమేష్ అందిస్తారు. రమేష్, చెప్పండి, హైకోర్టులో పిన్నెల్లికి సంబంధించిన బెయిల్ పిటిషన్ వాయిదా వేసినట్టుగా తెలుస్తోంది. మరి దీనికి సంబంధించి డీటెయిల్స్ ఏ విధంగా ఉన్నాయి?
ఎస్ అమూల్య, ఏదైతే pinnelli ramakrishna reddy మాజీ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి మాచర్ల ఎమ్మెల్యేగా ఉన్నటువంటి pinnelli ramakrishna reddy నలభై రోజులుగా కూడా రిమాండ్ ఖైదీలో ఖైదీగా కూడా నెల్లూరు జైల్లో కూడా ఆ జైలు జీవితం అనుభవిస్తున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. ఈ నేపథ్యంలోనే ఆ జిల్లా కోర్టులో రెండు సార్లు పిటిషన్ దాఖలు చేశారు. న్యాయవాదులు చేసినటువంటి పిటిషన్ ని రెండు సార్లు కూడా జిల్లా కోర్టు, గుంటూరు జిల్లా కోర్టు కూడా కొట్టివేస్తూ కూడా ఆదేశాలు జారీ చేసినటువంటి పరిస్థితి కనపడుతుంది. అయితే ఆ దీనిపై హైకోర్టుకు వెళ్లారు. దానికి సంబంధించినటువంటి ఆ రెండు కేసులకు సంబంధించి కారంపూడి సి నారాయణ నారాయణ ఇచ్చినటువంటి ఫిర్యాదు, అదేవిధంగా పాల్గా పాలవాయి గేటు వద్ద జరిగినటువంటి టీడీపీ ఏజెంట్ నంబూరు శేషగిరిరావు ఇచ్చినటువంటి ఫిర్యాదు మేరకు కూడా రెండు కేసులు నమోదైనాయి. రెండు కేసులకు సంబంధించినటువంటి వ్యవహారంలోనే ఆయన రిమాండ్ ఖైదీగా ఉన్నారు. అయితే మాజీ ఎమ్మెల్యేగా ఉన్నారు, సీనియర్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి ఆ pinnelli ramakrishna reddy న్యాయ న్యాయవాదులు కూడా తీవ్రంగా కూడా బెయిల్ కోసం ప్రయత్నించారు. ఏదైతే కోర్టు అనుమతులు ఎక్కడ కూడా ధిక్కరే ధిక్కరణ కాకుండా కూడా ఆ మరి బెయిల్ ఇవ్వాలంటూ కూడా ఆయన చేసినటువంటి ఆ వాదనలు కూడా హైకోర్టు పూర్తి స్థాయిలో కూడా తోసిపుచ్చింది. ఏదైతే మరి ఆ రెండు సార్లు జిల్లా కోర్టులో ఆ పిటిషన్ రద్దు చేసినటువంటి నేపథ్యంలో అయితే హైకోర్టు ఈరోజు బెయిల్ వస్తుందని ఆశించారు అటు న్యాయవాదులు కానీ పిన్నెల్లికి సంబంధించినటువంటి ఆ బంధువులు కానీ. ఈ నేపథ్యంలోనే హైకోర్టు వారం రోజుల పాటు ఆ వాయిదా వేసింది. ఎందుకంటే దీనిపైన ఆ చాలా రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం జరిగింది అమూల్య. ఎందుకంటే ఆ ఏదైతే ఎలక్షన్ కమిషన్ సీరియస్ అవ్వటం, అదేవిధంగా ఆయన పాల్వాయి గేట్ వద్ద సాక్షాత్తు ఒక మాజీ ఎమ్మెల్యే ఉన్నటువంటి సీనియర్ ప్రజాప్రతినిధిగా ఉన్నటువంటి నేపథ్యంలో మరి ఆయన ఈవీఎం ని ధ్వంసం చేసినటువంటి వీడియో వైరల్ అయినటువంటి నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఆ వీడియో సంచలనం అవటం, అదేవిధంగా ఆయనకి హైకోర్టు పూర్తి స్థాయిలో కూడా మరి ఆయన్ని రెండు వారాల పాటు విచారించినటువంటి నేపథ్యంలో ఎట్టకేలకు కూడా ఆయన తుది తీర్పు ఇస్తూ కూడా ఆయన్ని రిమాండ్కి అదుపులో తీసుకోవాలంటూ కూడా పోలీసులకి ఆదేశించింది. అయితే ఈ నేపథ్యంలోనే అటు సుప్రీంకోర్టు కూడా వెళ్ళింది ఈ కేసుకు సంబంధించి, అటు శేషగిరిరావు వేసినటువంటి పిటిషన్ కి సంబంధించి ఆ ముందస్తుగా ఆయన రిమా ఏదైతే మరి జైలుకి వెళ్ళక ముందుకు కూడా సుప్రీంకోర్టును ఆశ్రయించారు. ఏదైతే నంబూరు శంకర్రావు టీడీపీ ఏజెంట్ గా ఉన్నటువంటి ఆయన నుండి ప్రాణహాని ఉందంటూ కూడా సుప్రీంకోర్టుకి వెళ్ళినటువంటి నేపథ్యంలో సుప్రీంకోర్టు చాలా కీలక కీలకట్టుగా ఆదేశాలు అయితే జారీ చేసింది. ముందస్తుగా ఆయనకి బెయిల్ ఎలా ఇస్తారు, ఆయనకి ఎలా పొడిగిస్తారంటూ కూడా ఆ సుప్రీంకోర్టు తోసిపుచ్చింది. హైకోర్టు ఇచ్చినటువంటి ముందస్తు బెయిల్ ను కూడా రద్దు చేయాలంటూ కూడా చాలా సీరియస్ గా పరిగణించింది సుప్రీంకోర్టు. ఈ నేపథ్యంలోనే high court supreme court collect చేసుకోవడంలో కూడా ఆయన్ని పోలీసులు ఏదైతే రెండు సెక్షన్స్ కింద కేసు నమోదు చేసినటువంటి నేపథ్యంలో కూడా ఎట్టకేలకు కూడా ఆయన్ని రిమాండ్ కి పెట్టినటువంటి పరిస్థితి కనపడుతుంది. రిమాండ్ కి పెట్టిన తర్వాత ఇప్పటి వరకు ఆ కేసుకు సంబంధించినటువంటి గ్రావిటీని బట్టి కూడా ఏదైతే మరి మాజీ ఎమ్మెల్యే సంబంధించినటువంటి న్యాయవాదులు ప్రయత్నం అయితే జరుగుతుంది. రెండు సార్లు కొట్టేసినాక ఇలా ఈరోజు హైకోర్టు కూడా మరోసారి వారం రోజులు కూడా మరి పొడిగిస్తుంది. అయితే ఈ ఈ నేపథ్యంలోనే మాచర్లో జరిగినటువంటి ఘటన ఇప్పటికీ మర్చిపోలేనటువంటి ఘటన. ఏదైతే ఎలక్షన్ రోజు జరిగినటువంటి హింస, అదేవిధంగా ఎలక్షన్ తర్వాత జరిగినటువంటి హింస పూర్తి స్థాయిలో రాష్ట్ర వ్యాప్తంగా అటు పోలీసు వ్యవస్థకి అదేవిధంగా అటు ఎలక్షన్ కమిషన్ కూడా చాలా సవాల్గా మారినటువంటి పరిస్థితి కనపడింది. ఎలక్షన్ కమిషన్ మీనా కూడా చాలా సీరియస్ గా హెచ్చరించారు. దాదాపు పది సెక్షన్స్ కింద కేసు నమోదు చేశారు ఈవీఎం ధ్వంసం కేసులు. అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు కానీ మహిళలు ఇచ్చినటువంటి ఫిర్యాదు మేరకు కూడా మరి కేసులు నమోదు చేసినటువంటి పరిస్థితి కనపడుతుంది. మరికొద్ది రోజులు పట్టేటువంటి అవకాశం అయితే ఖచ్చితంగా కనపడుతుంది. ఎందుకంటే కేసు గ్రావిటీ కొంచెం ఎక్కువగా ఉన్నటువంటి నేపథ్యంలో కేవలం రాజకీయ కక్ష సాధింపుల కొరకే మరి ఈయన పైన కేసులు పెట్టారంటూ కూడా ఆ ఏదైతే రామకృష్ణారెడ్డికి సంబంధించినటువంటి న్యాయవాదులు మరి బెయిల్ పిటిషన్ కోసం కూడా మరి వాదనలు అయితే వినిపించారు. ఎట్టకేలకు కూడా వారం రోజుల తర్వాత దీనిపైన ఒక క్లారిటీ వచ్చేటంటే బెయిల్ ఇస్తారా లేదా మరి హైకోర్టులో ఆ కొట్టివేస్తారు. హైకోర్టులో కనుక కొట్టివేస్తే మరోసారి ఆ వారం రోజులు సమయం తీసుకొని మరోసారి పిటిషన్ వేసుకునేటువంటి అవకాశం ఉంది. అదేవిధంగా మరి రెండు సార్లు బెయిల్ పిటిషన్ రద్దు చేస్తే మాత్రం మళ్ళీ సుప్రీంకోర్టుకి ఆశ్రయించేటువంటి అవకాశం అయితే ఖచ్చితంగా కనపడుతుంది. Amulya.
Right, thank you Ramesh.